Welcome to Akhilapaksham news.
Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ మండలం సాయినగర్ గ్రామ పంచాయతీలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు వినూత్న రీతిలో ఘనంగా నిర్వహించారు. ముందు రోజున మండల ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించారు. ఈ రోజు మొదటగా మండల ప్రాథమిక పాఠశాలలో పాఠశాల సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు ఆధ్వర్యంలో పతాక ఆవిష్కరణ జరిగింది. తదనంతరం గ్రామ పంచాయతీ పరిధిలో సర్పంచ్ డివి రమణ ఆధ్వర్యంలో పతాక ఆవిష్కరణ జరిగింది. పతాక ఆవిష్కరణ అనంతరం దేశానికి సేవ చేసిన మాజీ మిలిటరీ ఉద్యోగులైన శరత్ బాబు రెడ్డిని, సుబ్రహ్మణ్యంని, కుమ్మరి కుమార్ని రాష్ట్ర ప్రభుత్వం చంద్రగిరి శాసనసభ్యులు మరియు సాయినగర్ గ్రామ పంచాయతీ తరపున సన్మానం చేసి సత్కరించారు. తదుపరి ఆటల పోటీలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ టీవీ రమణ మాట్లాడుతూ బ్రిటిష్ ముష్కరులను తరిమి కొట్టి స్వతంత్రం కోసం తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాడిన యోధుల గురించి తెలియజేస్తూ వారి సేవలను కొనియాడారు. అంతేకాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారతదేశం ఆవిష్కరించిందని తెలియజేశారు. మన దేశం అభివృద్ధి వైపు పయనిస్తుందని తెలియజేశారు. అదే స్ఫూర్తితో పనిచేస్తూ మనం కూడా మనం సాయినగర్ గ్రామ పంచాయతీని చంద్రగిరి శాసనసభ్యులు పులవర్తి నాని సహకారంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహాయ సహకారాలతో అభివృద్ధికి నమూనాగా దేశంలోనే ఆదర్శ పంచాయతీగా తీర్చిదిద్దడానికి మనమందరం కలిసి స్థానిక గ్రామస్తులందరం ఐకమత్యంగా గ్రామ అభివృద్ధికి పాటుపడాలని పిలుపునిచ్చారు. అందరి దగ్గర ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, నాయకులు, సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది, పాఠశాల సిబ్బంది, డ్వాక్రా సంఘ మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
భారతదేశాన్ని యావత్తును కూడా ఆక్రమించుకొని ఎక్కడో లండన్ నుంచి మన భారతదేశాన్ని పరిపాలించే రోజులు వచ్చేసాయి. అక్కడ చట్టాలు చేస్తే మనం అమలు చేయాలి. మనకందరికి కూడా ప్రభులు వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు చెప్పినట్టుగా మనం వినాలి. ఆ విధంగా వచ్చినప్పుడు చరిత్రలో చూసుకుంటే ఎంతో మంది, వేలాది మంది యోధులు, మహాయోధులు అందరూ కూడా ఈ బ్రిటిష్ వాళ్ళ పైన వందల సంవత్సరాలు అలు పెరగకుండా పోరాటాలు చేశారు. తరిమి తరిమి కొట్టారు. మరి ఎంత కొట్టినా మనలో ఐకమత్యం లేకపోవడం వలన ఇక్కడ వివిధాలుగా భారతదేశాన్ని ముక్కలు ముక్కలుగా ఉన్నందున ఎవడెడు స్వార్థం కొంతమంది చూస్తూ ఉన్నందువలన మనం ఏకమత్యంగా ఆ బ్రిటిష్ ముష్కరులను తరిమి కొట్టలేకపోయాం. అందులో భాగంగా మరి బాధ కలిగి తీవ్రంగా వ్యతిరేకించి మరి పోరాటం చేసిన, ఒంటరిగా పోరాటం చేసిన యోధుల్ని మనం చూసుకుంటే స్వర్గీయ అల్లూరి సీతారామరాజు గారు, ఝాన్సీ లక్ష్మీబాయి గారు, ఒక భగత్ సింగ్ గారు, ఆజాద్ హింద్ ఫౌజ్ అనే ఒక ఆర్మీని నుంచి ప్రపంచాల్లో కూడా ప్రపంచంలోని సగభాగాన్ని దేశాలను కూడా మూటగట్టుకుని మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ కూడా వాళ్ళందరి పైన కూడా యుద్ధం చేయడానికి అనేక రకాలుగా ప్రయత్నం చేశాడు. తరిమి తరిమి కూడా కొట్టడం జరిగింది. మరి రెండో ప్రపంచ యుద్ధంలో మరి ఎవరైతే నేతాజీ సపోర్ట్ చేశారో ఆ సైన్యం ఓడిపోయింది కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే అప్పుడే బ్రిటిష్ ముష్కర్లను కూడా తరిమి కొట్టేవాళ్ళం. అట్లా చూసుకున్నప్పుడు ఎంతో మంది ప్రాణాల త్యాగఫలంగా మనకు భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున స్వతంత్రం ప్రకటించారు. అది కూడా విధి లేక. అంతకుముందు మీరు చూస్తే అప్పటికి వంద సంవత్సరాల ముందు నుంచినే ఇవన్నీ మనం పడలేము, ఈ దేశానికి స్వతంత్రం ఇవ్వాలనేసి వాళ్ళకి తెలిసి వచ్చింది. అయితే ఈ భారతదేశాన్ని ఉమ్మడిగా పెడితే ఈ ఎప్పటికైనా ప్రపంచంలో, ఎందుకంటే ఇక్కడ అనేకమైన వనరులు ఉన్నాయి, ఇది పుణ్యభూమి, దేవుని నమ్ముకో ఉండారు, దైవశక్తి గల భూమి, ఇక్కడ ఎప్పటికైనా మనకు ముప్పు వస్తుంది అనే ఉద్దేశంతో దీన్ని ఎలాగైనా మూడు ముక్కలు చేయాలనేసి పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలోనే దీన్ని మా ఏదైతే ముస్లింలు మాట్లాడే వాళ్ళు ఎక్కువగా ఉండారో, ముస్లిం భాష మాట్లాడే వాళ్ళు భాషా ప్రాతిపదికంగా కూడా కూడా దేశాన్ని విభజించాలనేసి అప్పుడు వెస్ట్, ఇప్పుడు అదే వెస్ట్ బెంగాల్ కానీ ఈస్ట్ ఈస్ట్ బెంగాల్ అనేవాళ్ళు, ఈస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ అని కూడా మరి దాన్ని తనీగా కూడా చేయడానికి ఎప్పుడు పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలోనే ఈ కుయుక్తులు చేశారు. అయితే ప్రయత్నాలు అయితే చేశారు కానీ అది విజయవంతం కాలేదు. విజయవంతం కాకపోవడంతో పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో మనకు స్వాతంత్రం ప్రకటించేటప్పుడు మీరు చూస్తున్నప్పుడు ఇండియాను రెండు ముక్కలు చేశారు. ఇండియా మరియు పాకిస్తాన్ గా విడగొట్టి ఏదో విధంగా మూడు ముక్కలు నాలుగు ముక్కలు చేయాలనుకున్నాం. కనీసం రెండు ముక్కలన్నా చేస్తే భారతదేశం ఐకమత్యంగా లేకుండా పోతుంది, ఇది అభివృద్ధి చెందకన్నా పోతే మనకు బాగుంటుంది, లేకపోతే మనకే పోటీ అవుతుందని కూడా బ్రిటిష్ ముష్కరులు ఆ రోజు ఆలోచన చేసి మన భారతదేశాన్ని రెండు ముక్కలు చేసి ఇండియా అదేవిధంగా పాకిస్తాన్ గా విభజించారు. మళ్ళా మనకందరికీ కూడా చరిత్రలు చూసుకుంటే డెబ్బై ఒకటి సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సంవత్సరంలో ఆ పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ కూడా వెళ్ళిపోయింది. అంటే వాళ్ళు కోరుకునే విధంగా మన భారతదేశం మూడు ముక్కలు అయిందనమాట, బ్రిటిష్ ముష్కరులు కోరుకునే విధంగా. అక్కడ చూసినప్పుడు మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మన ఆర్మీ ఇక్కడ ఉన్నారు, మన ఆర్మీ జవాన్లు భారతదేశానికి ఒక పక్క ఆర్మీని తీసుకుని మరి ఈ ముష్కర్లంతా కూడా ఎవరు చుట్టుపక్కల వాళ్ళంతా కూడా చొరబడకుండా ఈ ఆర్మీని కాపలా పెట్టి మరి గాంధీ గారి నాయకత్వంలో భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత పరిపాలన నెహ్రూ గారు పిఎం అయిన తర్వాత మన పరిపాలన మనమే చేసుకోవాలి, మన చట్టాన్ని మనమే రూపొందించుకోవాలని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నాయకత్వంలో ఓ కమిటీ వేసి మరి వారు సూచించిన ప్రకారంగా కూడా అట్టడుగు అణగారిన వర్గాల కోసం భారతదేశాన్ని అన్ని రంగాలలో, అన్ని కులాలు కూడా, అన్ని మతాలు కూడా ఏకోన్ముఖంగా అభివృద్ధి చెందేదానికి కొన్ని చట్టాలు, మన చట్టాలు మనమే రూపొందించుకున్నాము. అందులో భాగంగానే గాంధీజీ కోరినారు ఎప్పుడు కూడా నా భారతదేశం సుభిక్షంగా ఉండాలంటే మళ్ళీ నా గ్రామీణ ప్రాంతం డెబ్బై ఎనభై శాతం భారతదేశంలో డెబ్బై ఎనభై శాతం గ్రామీణ ప్రాంతం ఉంది, ఎప్పుడు కూడా పల్లెలు బాగుండాలి, అర్ధరాత్రిలో సైతం మహిళ నడిచిపోయినప్పుడే నా భారతదేశానికి నిజమైన స్వాతంత్రము వచ్చినట్టని కూడా ఆ రోజు గాంధీ గారు చెప్పారు. ఆ విధంగా చూసుకున్నప్పుడు ఈరోజు మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, ఇక్కడ మన చంద్రగిరి ఎమ్మెల్యేగా పులివర్తి నాని గారు ఉన్నారు. వాళ్ళ యొక్క సహకారంతో మన మన గ్రామాన్ని మన నియోజకవర్గంలోనే కూడా ఆదర్శంగా చట్టాలకు అనుగుణంగా మనం నిర్వహించే నిర్వహిస్తున్నాం, ఇంకా కూడా నిర్వహిస్తూనే ఉంటాం. మన గ్రామాన్ని అన్ని రంగాలలో కూడా మన ప్రభుత్వ సాయంతో, ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారి సాయంతో ఇంకా కూడా ముందుకు తీసుకెళ్తామని కూడా మీకు వినవించుకుంటూ, ఇక్కడ ఇప్పుడు మనం చూసాం, నిన్ననే ఆటల పోటీలు పెట్టాం. డిప్యూటీ సీఎం గారు చెప్పారు ఆ విధంగా మీరు ఆటల పోటీలు పెట్టాలనేసి. నిన్ననే బిడ్డలకందరికీ కూడా ఆటల పోటీలు పెట్టి గెలుపొందిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ప్రైజులు ఇస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ రోజు ఇక్కడ ముగ్గురు ఎక్స్ ఆర్మీ వాళ్ళకి ఎందుకు సేవ చేశామంటే, ఆర్మీకి లేనిది ఆర్మీ బాగా అక్కడ స్ట్రాంగ్. మేము మనం మనం అందుకే గ్రామ పంచాయతీలో కూడా ఎక్స్ మిలిటరీ వాళ్ళు, అంటే దేశానికి సేవ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి హౌస్ ట్యాక్స్ కూడా మనం ఇవ్వటం లేదు. వాళ్ళ మీద గౌరవంతో ఆ ఇంటి పన్ను కూడా మనము దాన్ని ఉచితంగా కూడా వాళ్ళకు ఇస్తున్నామని కూడా తెలియజేసుకుంటూ, తమ్ముడు చెప్పిన విధంగా ఇంకా గ్రామ పంచాయతీ పరిధిలో లిస్ట్ తయారు చేసి ఇంకా ఎవరైనా దేశానికి సేవ చేసిన వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని కూడా తెలియజేసుకుంటూ, సదా మీ సేవలో మీరు దేశానికి సేవ చేశారు, మీ పాదాలకు నమస్కరిస్తున్నాం. మేము ఈ సైన్యానికి మీ ద్వారా మీకు ఈ సన్మానం మీతో కాదు, మీతో పాటుగా భారతదేశంలో ఉండే అనేక మంది అనేక లక్షలాది మంది భారత ఆర్మీ జవాన్లు కూడా ఈ చిరు సన్మానం చెందుతుందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.